తెలంగాణలో ఓటమితో బీఆర్ఎస్ పార్టీ బేస్ కోల్పోయింది. బేస్మెంట్ సరిగా లేకపోతే ఇతర రాష్ట్రాల్లో విస్తరించి ఏం లాభం అనుకున్నారో ఏమో, ఒక్కో రాష్ట్రంలో గులాబీల దుకాణాలను కట్టేస్తున్నారు మాజీ సీఎం కేసీఆర్. ఇప్పటికే ఒడిశాలో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ లో చేరిపోవడంతో అక్కడ పార్టీ పడుకుంది. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఇద్దరు నేతల్లో ఒకరు వైసీపీలో చేరారు, ఇంకొకరు పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ జనసేన వైపు చూస్తున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలోనూ కారు దిగిపోవడానికి లీడర్లంతా రెడీ అయ్యారు. మహారాష్ట్రలో బీఆర్ఎస్ ఆఫీసులకు అద్దె కట్టడం లేదు మాజీ సీఎం గులాబీ బాస్ కేసీఆర్. కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేయట్లేదు. మిగతా బీఆర్ఎస్ లీడర్లు కూడా ఫోన్ చేస్తే సమాధానం లేదు. పార్టీలో ఉండాలా పోవాలా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు మహారాష్ట్ర బీఆర్ఎస్ లీడర్లు. కేసీఆర్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆఫీసుల అద్దెలు కట్టకపోగా ఇక్కడ పార్టీ కార్యక్రమాలకు నిధులు కూడా ఇవ్వట్లేదని లీడర్లు ఆరోపిస్తున్నారు. మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ కొందరు ఎన్సీపీ, కాంగ్రెస్ నేతలను చేర్చుకున్నారు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. తెలంగాణ మంత్రులు, బీఆర్ఎస్ లీడర్లు అందరినీ వేసుకుని పెద్ద కాన్వాయ్తో మహారాష్ట్రకు వెళ్లి హడావిడి చేశారు. తెలంగాణ భవన్లో ప్రతిరోజు సాయంత్రం మీటింగ్ పెట్టి చిన్నా చితక లీడర్లకు కండువాలు కప్పి పార్టీలో చేర్చుకుంటున్నట్లు బిల్డప్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏమైంది? ఫోన్లు ఎందుకు ఎత్తడం లేదని నిలదీస్తున్నారు మహారాష్ట్ర గులాబీ లీడర్లు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఆరుగురు కోఆర్డినేటర్లు కలిసి మీటింగ్ పెట్టారు. మహారాష్ట్రలో పోటీ చేస్తారా లేదా తేల్చాలంటూ డిమాండ్ చేస్తూ ఘాటైన లెటర్ రాశారు. బీఆర్ఎస్ లో చేరి తమ రాష్ట్రానికి ద్రోహులమయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం ఉందా లేదా వారం రోజుల్లో తేల్చి చెప్పాలంటూ కేసీఆర్ కు లెటర్ రాశారు మహారాష్ట్ర బీఆర్ఎస్ నేతలు. కేసీఆర్ వైఖరితో రాబోయే ఎన్నికల్లో ఏం చేయాలో తెలియడం లేదని లబోదిబోమంటున్నారు.